అధ్యక్షతన కార్యవర్గ సమావేశంను ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ ఈ సమావేశానికి మన వైస్ చైర్మన్ వెంకయ్య గారు గారు మన మన పెద్దలు, గ్రామ పెద్దలు, మన సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీ గారు, మన మాజీ డైరెక్టర్ సర్పంచ్ గారు, అందరు రైతులు సమావేశానికి ఇచ్చేసినందుకు బలవంతంగా విధుల నుంచి తొలగించినందున యశ్వంత్ రెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించినారు. నాకు న్యాయం జరగలేదు, ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి నాకు న్యాయం జరపాలని హైకోర్టు ప్రకారంగా ఆర్డర్స్ ఇచ్చింది కాబట్టి ఆ హైకోర్టు ఆర్డర్ను బేస్ చేసుకొని మన జిల్లా సహకార అధికారి మెదక్ గారు యథావిధిగా యశ్వంత్ రెడ్డి గారే చైర్మన్గా కొనసాగాలి, పాత పాలక వర్గం సభ్యులు కమిటీ సభ్యులుగా కొనసాగాలని నిన్న ఆర్డర్లు ఇచ్చిన ప్రకారము ఇట్టి ఆర్డర్ను ఈ సమావేశం తీర్మానం చేసుకోవాలని అనేది కోరుచున్నాను.
సొసైటీలో జరుగుతున్న పరిణామాలు మరి మీ అందరికీ తెలుసు. టేక్మాల్ మండల రైతులకు, ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, అందరికీ పెద్దలకు, చిన్నలకు, మరి ఏమి టేక్మాల్ సొసైటీ అంటేనే ఒక ఆదర్శవంతమైన సొసైటీ. మరి నేను టూ థౌజండ్ థర్టీన్లో సొసైటీ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాడు. టేక్మాల్ సొసైటీ పరిస్థితి ఏంది అనేది ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క నాయకులకు తెలుసు. మరి ఇవాళ పరిస్థితి చూస్తే అలాంటి సొసైటీని ఎలా మళ్ళీ వెనుకకు జరిగిందంటే ఒక ఇరవై ఏళ్ళు వెనుకకు ఎలా ఉండేనో సొసైటీ, ఆ పరిస్థితి తెచ్చి తెచ్చిన పరిస్థితులు ఈరోజు మీకు అందరికీ తెలుస్తున్నాయి. మరి పరిస్థితులకు కారణం ఏంటి అంటే ఒక పార్టీ పరమైన చైర్మన్గా కొనసాగుతున్నందున మరి నేను టూ థౌజండ్ థర్టీన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్మన్గా కొనసాగాను. మరి అదే పార్టీలో టూ థౌజండ్ నైన్టీన్ దాకా ఉన్నాను. మరి కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల సొసైటీ డెవలప్మెంట్ కావాలి, రైతులకు న్యాయం జరగాలి మరి అనే ఆలోచనలతో నేను పార్టీ మారడం జరిగింది. మరి టూ థౌజండ్ ట్వంటీలో కూడా ఒక టీఆర్ఎస్ పార్టీ తరఫున చైర్మన్గా నేను కొనసాగ చైర్మన్గా ఎంపికయ్యాను, ఎన్నికయ్యాను. మరి అలా చేసుకుంటూ అభివృద్ధి పథంలో నడుచుకుంటున్న సొసైటీని రాజకీయ కక్ష సాధింపుతో ఇవాళ నా మీద అవిశ్వాసం అనేది పెట్టి ఆ అవిశ్వాసంలో వీగిపోయి మరి దాని మీద తర్వాత నా మీద ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు పెట్టి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అని రకరకాల ఎంక్వైరీలు పెట్టి నన్ను సొసైటీ నుంచి తొలగించడం జరిగింది. మరి నేను ఎన్నిసార్లు అయినా డిసిఓ గారికి కలిసి నేను ఎక్కడ తప్పు చేయలేను సార్, మీరు చేసిన ఎంక్వైరీ మళ్ళీ చేయండి, నేను ప్రతి ఒక్కటి ఏ బిల్లు తీసుకున్నా యాజ్ పర్ రింగ్ రికార్డ్ ప్రకారం, యాజ్ పర్ డిసిఓ లెటర్ ప్రకారం, యాజ్ పర్ ఎంబీ రికార్డ్ ప్రకారం తీసుకున్నా, మరి మీరు నా మీద పెట్టిన అమౌంట్లు అనేది ఇది కరెక్ట్ కాదు, మీరు నా మీద నాకు న్యాయం చేయండి, ఈ ఎంక్వైరీని మళ్ళీ చేయండి అని కూడా ఎన్నిసార్లు నేను వివరించుకున్నా నా సలహాలు తీసుకోలేకుండా నా మీద ఏదో ఇరవై ఒక్క లక్ష నాడు ఆర్డర్ కంటిన్యూ అని ఒక లెటర్ ఇచ్చారు. దాన్ని నేను తీసుకొచ్చి డీసీఓ గారికి ఇస్తే ఇది కరెక్ట్ కాదు, ఇందులో నువ్వు రావు, నువ్వు చేసిన తప్పులు ట్వంటీ వన్ డబల్ ఏ ఈ సెక్షన్ కింద నీకు వర్తించదు అని చెప్పడం జరిగింది. నేను మీరు ఇచ్చిన లెటర్ ప్రకారమే హైకోర్టుకు పోయినా అక్కడ నాకు పర్మిషన్ ఇచ్చారు అని చెప్తే ఆయన నాకు కమిషనర్ గారికి నాకు ఎలాంటి పర్మిషన్ రాలేదు, నేను వచ్చిన తర్వాత ఇస్తాను. పది రోజులు అన్నాడు, ఇరవై రోజులు అన్నాడు, అట్లా అలా నెల గడిచిపోయింది. మళ్ళీ మేము హైకోర్టుకు సంప్రదించడం జరిగింది. మరి మీరు ఇచ్చిన ఆర్డర్ను మాకు తిరస్కరిస్తున్నారు, మరి మా పరిస్థితి ఏంటంటే మరి జడ్జి గారు దీని మీద చాలా సీరియస్గా తీసుకొని మీరు ఫస్ట్ వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చి మా కోర్టుకు సబ్మిట్ చేయండి, వాళ్ళ మీద ఏవైనా ఆరోపణలు ఉంటే మీరు కోర్టుకు సమర్పించండి చెప్పడం జరిగింది. ఆ విధంగా నాకు మీ రైతుల పుణ్య సహకారంతో మళ్ళీ నాకు ఆర్డర్ ఇచ్చిండు. మరి ఆర్డర్ను నాకు డీసీఓ గారు పంతొమ్మిదో తారీఖు నాడు పంతొమ్మిదో తారీఖు నాడు నాకు మరియు మా డైరెక్టర్లను కూడా నేను కోర్టు ద్వారానే వాళ్ళని కూడా వాళ్ళకు కూడా తీసుకురావడం జరిగింది అందరినీ.
ఊళ్ళో ఊళ్ళో హలో హలో నాగన్న
మరి ఇప్పటికైనా మనకు రైతులు మనము సేవ చేస్తాము, సొసైటీని బాగుపరుస్తాము, రైతులకు ఉపయోగకరంగా ఉంటామని మనకు ఓట్లేసి గెలిపించారు.
నాగన్న
కాబట్టి పార్టీలు అనేది అతి ఎలక్షన్ వరకే పార్టీలను గుర్తుగా చేసుకొని తర్వాత మనం మనకు ఏమైతే పదవులు ఇచ్చారో ఆ పదవులకు న్యాయం చేసి ఆ రైతుల మన్నలను పొందాలని నేను ఇప్పటికి కూడా ఆ డైరెక్టర్ గారికి, మా సొసైటీ వైస్ చైర్మన్ గారికి, మా మిగతా డైరెక్టర్ అందరికీ ఇప్పటికైనా ఈ ఉన్న ఎన్ని రోజులు ఉంటామనేది తెలియదు, ఎన్ని రోజులు ఉన్నంత వరకైనా ఇప్పటికైనా రైతులకు మనం ఏం చేద్దాము, ఎలా ఉపయోగపడతాము.
వచ్చారా ఊళ్ళోకి వచ్చారా? హలో ఆటోకి ఆటోకి ఊళ్ళో.
ఇప్పుడు మంచి సీజను, ప్యాడీ సీజను, మరి లోనింగ్ లేదు, పద్దెనిమిది నెలల నుంచి ఇలా బ్యాంకు రికవరీ లేదు.
హలో
ఇవాళ మన పరిస్థితి ఏంటంటే టేక్మాల్ సొసైటీ అంటేనే ఒక వెనుకబడ్డ సొసైటీ లాగా ఉంది.
లేదా ఇస్తాను.
మరి నేను మీరు నా మీద పెట్టిన ఆరోపణలకు నేను ఏదానికైనా కోర్టుకైనా ఎక్కడైనా సమాధానం చెప్పినందుకు సిద్ధంగా ఉన్నా.
ఒక ఐదు నిమిషాలు ఆగు, ఈ మీటింగ్ ఉంది.
మీరు ఇప్పటికైనా మనకు పదవులు ఉన్నాయి కాబట్టి ఆ ఉన్నన్ని రోజులన్నా రైతులకు ఉపయోగపడ ఉపయోగపడంగా పడే విధంగా మనం సేవ చేద్దామని మీ అందరికీ నేను మా డైరెక్టర్లకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఐదు నిమిషాలు ఆగు, ఇస్తా. నీకు మెసేజ్ పెట్టాను.
మరియు ఇక్కడ ఉన్న రైతులకు మరి నేను అందరికీ పేరు పేరున మరి మీ అందరి సహాయ సహకారాలతో ఈ ఈ ఈ ఈ విజయం మీదే అని, ఈ ఈ ఇప్పుడు ఈ పర్మిషన్ అనేది మీ ద్వారానే వచ్చిందని నేను కోరుకుంటూ, మరి మీరందరూ కూడా నాకు ఎల్లవేళ అందరిలో ఉండాలని, మరి మీకు కూడా నేను ఏ పని పడ్డా, ఏ రైతుకు ఎలాంటి అవకాశం, ఎలాంటి పని ఉన్నా దాన్ని నేను నెరవేరుస్తానని, ఇప్పటికైనా సొసైటీని ఒక రైతులు ఉపయోగించుకోవాలని, ఆ ప్యాడీ కూడా మా సొసైటీకే అమ్మాలని, మరి వచ్చిన కమిషన్లతోటి ఈ జీతాలు కానీ ఈ డెవలప్మెంట్ కానీ జరుగుతుంది కాబట్టి మీరు మా సొసైటీని అందరూ ఆదరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
సరే, ఇటు రమ్మని. సరే అండి, జరమని.
మెల్ల మెల్ల మెల్ల.
ఎంపీ సాబ్, జర జర. సలీం భాయ్. రైట్.